5 రోజులుగా తన ఇంటి ముందు ధర్నా చేస్తోన్న వాణికి Duvvada Srinivas ఒక ఆఫర్ ఇచ్చారు. డిమాండ్లేంటో చెబితే 5 నిమిషాల్లో వాటిని పరిష్కరిస్తానని TV9కి ఇచ్చిన ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన. తను ఉంటున్న ఇంటిని తప్ప ఏం అడిగినా ఇవ్వడానికి సిద్ధమన్నారు. బతికున్నంత వరకు వాణికి అలాగే ఆమె పిల్లలకు ఆర్థిక ఇబ్బందులు రానివ్వబోనని హామీ ఇచ్చారు ఆయన. అలాగే మాధురికి రక్షణగా ఉంటానని కూడా చెప్పారు. మరోవైపు తన భార్య వాణికి విడాకుల నోటీస్ ఇచ్చారని శ్రీనివాస్ అన్నారు. ఈ మొత్తం గొడవపై Duvvada Srinivas తాజాగా చెప్పిందేంటో ఇప్పుడు చూద్దాం.
ఎస్, నేటికి ఐదో రోజు అవుతుంది వాళ్ళ ఆందోళన చేపట్టి. అయితే ఇది రోజుకో మలుపు తిరుగుతున్నటువంటి పరిస్థితి. అనూహ్యంగా నేను చూసినట్లయితే మాధురి వేరే కారుని ఢీకొంటూ ఆమె హాస్పిటల్ పాలైనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇక్కడ వాణి దీక్ష కూడా కొనసాగుతుంది. అయితే గత 5 రోజులుగా కూడా ఇంటికే ఎమ్మెల్సీ శ్రీనివాస్ కూడా ఇంటికే పరిమితమైనటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ Duvvada Srinivas ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, నిన్న జరిగిన ఘటనని ఏ విధంగా చూస్తారు లక్ష్మీపురం దగ్గర మాధురి కారుకు సంబంధించి?
అంటే నేను ఇదివరకే మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, మాధురి అనే అమ్మాయి మా కుటుంబం వల్ల వీధిన పడిపోయిన పరిస్థితి వచ్చింది. అంటే అత్తవారు నుంచి దూరం అయిపోయింది, అది సహజం. అలాగే కన్నవారు కూడా ఇలా నీ మీద అందరూ చెప్పుకుంటున్నారని వాళ్ళ వల్ల కూడా దూరం అయిపోవటం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఇదివరకే ఒకసారి తను సూసైడ్ అటెంప్ట్ చేసుకునే పరిస్థితుల్లో అది నా సమక్షంలో జరిగేటప్పుడు నేనే ఆ సూసైడ్ నుంచి కాపాడటం, హ్యాంగింగ్ చేసుకునే దగ్గర నుంచి మళ్ళీ నేను తీసుకొచ్చి ఆమెకు ధైర్యం చెప్పడం జరిగిందని మీకు ఇదివరకే నేను చెప్పాను. ఆ పరిస్థితిలో నిన్న కారు ర్యాష్గా వెళ్తూ ఏదో టోల్ గేట్ దాటిన తర్వాత వెళ్తూ ఆ డిప్రెషన్లోనే వెళ్తూ ఏం జరుగుతుందో ఎదురేం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో యాక్సిడెంట్ జరిగిందని నిన్న నాకు చెప్పింది. ఎలా జరిగింది యాక్సిడెంట్ అని అడిగాను నేను.
అంటే సూసైడ్ అని చెప్పి సూసైడ్ చేసుకున్నానని చెప్పి చెప్తున్నారు.
ఎస్,
అది సూసైడ్ అనుకోవాలా లేకపోతే యాక్సిడెంట్ అంటారా?
అంటే నాకు ఆమె రాత్రి చెప్పిన మాటల్లో నాకేమని అర్థమైందంటే, సూసైడ్ ఒకసారి చేసుకున్నటువంటి వ్యక్తులకు సాధారణంగా సూసైడల్ టెండెన్సీ ఉంటుంది. గతంలో ఒకసారి చేసుకుంది, ఆ టెండెన్సీ అన్నది ఎప్పుడూ బ్రెయిన్లో రింగ్ అవుతుంటుంది.
యాక్సిడెంటే అనుకోవచ్చు అంటారా? అంటే ఆవిడ చెప్పడం ఏంటంటే నేను చనిపోవాలని వెళ్ళాను, లారీని ఢీకొట్టాలనుకున్నాను, కానీ ఆ ఏడుస్తూ కారుని కొట్టాను అని చెప్పేసి చెప్తున్నారు.
చనిపోవాలని ఆమె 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 డిప్రెషన్లో, తీవ్రమైన డిప్రెషన్లో ఉన్నాను అన్నది తను నాకు చెప్పింది. ఆ డిప్రెషన్ మూడు దీనికి లీడ్ చేసిందని నేను అనుకుంటున్నాను. నిన్న స్టేట్మెంట్లో కూడా నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను, నేను మన వైద్యానికి కూడా నాకు నేను సహకరించను, నాకు చచ్చిపోనివ్వండి అని తను ఆవేదన వ్యక్తం చేసే దానిలో అర్థం నాకేమనిపిస్తుందంటే ఈ డీప్ డిప్రెషన్, ఆ డిప్రెషన్లోనే ఇది జరిగింది. దీన్ని డ్రామా కింద డ్రామా చేయిస్తే నిజంగానే జరిగిపోతే, ఒకవేళ డ్రామా చేయాలనుకునేటప్పుడు కొన్ని ఛానల్స్లో చూశాను నేను, డ్రామా చేయాలనుకున్నప్పుడు ఆ డ్రామా ఫెయిల్ అయ్యి నిజమైపోతే, సో ఇవన్నీ కాదు, మనుషుల మీద అంత దారుణంగా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు మాట.
లాస్ట్ టైం సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు, నా చేతులతోనే రక్షించానామని అని చెప్పి చెప్పారు. అయితే మరి ఇప్పుడు ఈసారి ఇంత జరిగినాక మరి మీరు వెళ్ళడం కానీ దగ్గరుండి ఆవిడకి భరోసా కల్పించడం కానీ ఏమైనా చేశారా? ఏమైనా పరామర్శించడం కానీ ఏమైనా జరిగిందా?
నిజానికైతే వెళ్ళాలి సార్, ఎందుకంటే నష్టం చాలామంది విమర్శకులు, చాలామంది నేనంటే పడని వాళ్ళు. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఎందుకు ఇంత హైలైట్ అవుతుందంటే, నేను అపోజిషన్లో ఉండేటప్పుడు కానీ రూలింగ్లో ఉండేటప్పుడు కానీ టార్గెట్ చేసి చాలా స్ట్రాంగ్గా ఏదైనా మాట్లాడాలంటే ముక్కుసూటిగా నిష్కర్షగా మాట్లాడేటటువంటి తత్వం ఉన్నది. నేనేం భయపడినా ఎవరికి, ఏ విషయంలో కూడా మాట్లాడే విషయంలో నేను భయపడినా. నిన్న వాణి తండ్రి రాఘవరావు, నాకు కామెంట్ చేయవలసిన అవసరం లేదు, రాఘవరావు గురించి మైక్ పట్టుకుని అడిగితే ఎంతటి వ్యసనపరుడో, ఎంతటి వ్యభిచారో, ఇంటికే ఆడాళ్ళు తెచ్చేవాడు, ఇంటికే ఆడాళ్ళని తెచ్చేవాడు. ఇప్పుడు నా గురించి మాట్లాడుతున్నాడు, అల్లుడి గురించి. సరే వదిలేయండి, కానీ అతని గురించి అందరికీ తెలుసు. ఆయన అంటాడు, నువ్వు ఏదో నాకు లాడ్జ్లోనంటే నేను టికెట్ డబ్బులు కట్టలేకపోతే 350 రూపాయలు, పెద్ద కోటీశ్వరుడిని అంటాడు. 350 అంటే నేను కట్టలేకపోయానంట, ఆయన కట్టాడంట. మరి నేను అన్ని కాలేజీలు రన్ చేసి విద్యార్థులను తీసుకెళ్తున్నాను అని చెప్పినటువంటి ఆ వ్యక్తి, మరి నా దగ్గర డబ్బులు ఉండవా? ఆఫ్టర్ ఆల్ 350 రూపీస్ నా దగ్గర ఉండదా? నేను అలా చేస్తానా? నా దగ్గర అన్ని వ్యవస్థలు 4 సంస్థలు నడిపేవాడిని 350 కట్టుకోలేని ఏమిటా విమర్శలు? అది పక్కన పెడదాం, అది చూసుకుంటారు, ప్రజలకే అర్థం అవుతుంది. మరొక విమర్శ కూడా వచ్చింది. నేను నా భార్య దువ్వాడవాణి ఎంత ఇబ్బందులు పెట్టినా నేను ఎప్పుడూ నా జీవితంలో బయటపడలేదు, ఈనాడు ప్రజల ముందుకు తీసుకురాలేదు. ఒకానొక దశలో ఆమె టిక్కెట్ కావాలన్నటువంటి అహంకారంతో, అధికార ఆపేక్షతో ఆమె నా మీదే ఈ మాధురికి నాకు రిలేషన్ ఉందని క్రియేట్ చేసి భర్తనే అవమానపరిచి సొసైటీలో కార్యకర్తల ముందు, పార్టీ ముందు అవమానపరిచి అక్కడతో ఆగకుండా ఆమె ట్రీట్మెంట్, ఆమె తాలూకు టెండెన్సీ మీకు అర్థమవుతుంటుంది. ఏదైనా నాలుగు గోళ్ల మధ్య చేయదు. భార్య అనేది భర్త ఎన్ని తప్పులు చేసినా ఒకవేళ చేస్తే తప్పులు చేయని భర్త ఉండడు మగాడు, నాలుగు గోళ్ల మధ్య చర్చించుకోవాలి. అలాగే భార్య వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటే నాలుగు గోళ్ల మధ్య చర్చించుకోవాలి. భార్య వల్ల నేను ఇబ్బంది పడ్డాను 30 ఏళ్ళు, ఒక్కరోజైనా నేను చెప్పానా? పైగా ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, పైగా మా మామ మంచోడు, నా భార్య మంచిదని పలు సందర్భాల్లో నేను చెప్పాను, బయటకు తీసుకురాలే.
పోనీ మీరు ఇలాంటి ఫ్యామిలీవి పెద్దల దృష్టికి తీసుకెళ్ళి
ఎందుకంటే భర్త భరించేవాడే భర్త. అలాగే ఉన్నాను నేను, ఎప్పుడూ తప్పుడు మాట్లాడలే. కానీ ఆమె ఏం చేసింది, బహిరంగపరుస్తుంది ఏదైనా. ఆ బహిరంగపరిచే తత్వం ఆమెది, అవమానపరిచే తత్వం. సాక్షాత్తు అధిష్టానానికి తీసుకెళ్ళి నాకు టికెట్ ఇవ్వండి, లేకపోతే విడాకులు ఇవ్వండి, నాకు ఉరేసుకొని చస్తానంటే ఏం చేస్తాం? ఆ టికెట్ ఏదో తనకే ఇచ్చేయండి అని అధిష్టానాన్ని కన్విన్స్ చేసి నేను వచ్చి టికెట్ అనౌన్స్ చేశా. 25 సంవత్సరాల నా రాజకీయ కష్టాన్ని 100 మెట్లు దిగి నేను ఆమెకు టికెట్ ఇవ్వమని చేసి రికమెండ్ చేశాను. అది నిలబెట్టుకోలేకపోయింది తను. నిన్న కూడా ఈ ఇన్సిడెంట్ మీకు ఎందుకు చెప్తున్నానంటే, పిల్లల మీద దాడి చేశాడు Duvvada Srinivas అని కొన్ని ఛానల్స్లో చెబుతున్నారు. నా పిల్లలు ఈ గుండెల మీద పెట్టి పెంచుకున్నాను, డాక్టర్స్ని చేశాను.
నేనే చేశాను కదా, నేనే కదా చదివించాను, ఈ స్థాయికి తీసుకొచ్చాను, వాళ్ళకన్నీ చేసింది నేనే కదా. ఆ పిల్లల మీద విషం, వాళ్ళ పిల్లల బుర్రల్లో విషాన్ని చేర్చి తండ్రి మీదే వ్యతిరేకంగా, తండ్రిని భర్తని సమాజంలోనూ అధిష్టానం ముందు వ్యవస్థల ముందు ఎలా అయితే అబాస్పాలు చేయాలనుకుందో పిల్లల ముందు కూడా అబాస్పాలు చేయాలనుకుంటే ఒక క్రిటికల్ సైకిక్ వైబ్రేషన్స్ కలిగినటువంటి సైకోతత్వం అలా చేసే పిల్లల్ని కూడా నా మీద ఉరుగొలిపితే, మొన్న నేను దువ్వాడవాణి ఇంటికి వచ్చేటప్పటికి రాడ్లతోని గేట్లు తెగ్గొట్టి డోర్లు ఐరన్ బ్లేడ్స్తో కట్ చేసే టైంకి నేను ఇంట్లో లేను. అప్పుడే అది వీడియో సర్వేలెన్స్ వీడియోలో చూసి పలాసలో ఉన్నవాడిని టెక్కలొచ్చి అవునండి మీ ఇంటి మీదకే ఎవరైనా వచ్చి రాయిసినా డోర్ కొట్టినా రాళ్లతో కొడితే మీరు ఊరుకుంటారా? ఈ సభ్య సమాజం అదే ఎవరైనా ఊరుకుంటారా?
వాళ్ళు ఎవరో కాదు కదా, మీ భార్య పిల్లలే కదా.
నేను వచ్చి గేట్ తీసుకొని గేట్ కట్ చేశారు, కోపంతో వచ్చాను. అలాగే ఈ డోర్ కట్ చేస్తున్నారు, కోపంతో వచ్చాను. ఆ కోపం ఎవరి మీద తెలుసా? కట్ చేస్తున్న వాడి మీద. రెండు, ఆ కట్ చేస్తున్న వాడికి మద్దతుగా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ పేరు మీద కంప్లైంట్ కూడా ఇచ్చాను. ముగ్గురు కాదు, ఐదుగురు వ్యక్తుల మీద కంప్లైంట్ ఇచ్చాను. తెలుగుదేశం కేడర్ కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళని వీళ్ళని చూసినాక కోపంతో తట్టుకోలేక వాళ్ళ మీద తిరుగుబాటు చేయాలని చేసే ప్రయత్నంలో నా కూతురు వచ్చింది, ఎదురుగా భార్య వచ్చింది. కూతురు వీళ్ళు వచ్చేటప్పుడు వెంటనే కర్ర పట్టేసి వెనక్కి వచ్చాను. అదే వీడియో చెక్ చేసుకోండి, వెనక్కి వచ్చేసాను. తర్వాత సందర్భంలో కూడా పాప మళ్ళీ ముందుకు రావాలని ప్రయత్నిస్తే మా బ్రదర్ అడ్డంగా ఉన్నాడు, ఎందుకు ఎలా అవుతున్నావు అనేసి చెప్పి నేను మళ్ళీ వెనక్కి వచ్చేసాను. తప్ప ఒక్క మాట చెప్తాను, ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు నేను ఎదురెళ్ళానా? ఎందుకు ఎదురెళ్ళలేదు తెలుసా? నా బిడ్డలు, నా పిల్లలు, వాణికి నాకు పడదు, మాకు సెట్ కాదు, డివర్స్ నోటీస్ కూడా ఇచ్చేసాను. ఇంక ఇందులో క్లారిటీగా చెప్తున్నాను.
సరే సార్, ఇప్పటికైనా ఏంటి పరిస్థితి అక్కడ? ఇంతకుముందు మీరు రక్షించారు, మీరు గైడ్గా స్నేహితుడిగా అన్ని విధాలా ఉంటారు అని చెప్పేసి అన్నారు, మీతో కలిసి ఉన్నానని చెప్పి ఆమె చెప్పినటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో ఏంటి, ఆమె దగ్గరికి వెళ్తారా, పరామర్శించేది ఉందా లేదా, లేకపోతే ఎందుకు ఇంటికే పరిమితం అవుతున్నారు?
ఒకటే సార్, నాకు తెలుస్తుంది అంటే నేను ఇక్కడి నుంచి కదిలితే మొత్తం దాడి చేసి మొన్న రాత్రి ఏదైతే చేశారో డోర్స్ కట్ చేసి ఇది ఆక్యుపై చేయాలని చూస్తున్నారు.
యాజ్ ఎ పొలిటీషియన్ అంటే చాలామంది ఇలాంటివి ఫ్యామిలీ గొడవలు కావచ్చు, వేరే గొడవలు కావచ్చు, మీ దగ్గరకు వస్తుంటాయి, రోజు ఎన్నో సెటిల్ చేసేటువంటి పరిస్థితి. అలాంటిది ఈరోజు మీ ఇంటి సమస్యని ఎందుకు ఇంతగా ప్రొలాంగ్ అవుతుంది, ఎందుకు పరిష్కరించుకోలేకపోతున్నారు, అసలు ఏంటి సమస్య ఏంటి, ఇప్పటికైనా ఏం ఆలోచిస్తున్నారు? ఇప్పుడు వైపు ఇంటికే పరిమితం అయ్యారు మీరు 5 రోజులుగా. 5 రోజులుగా ఆవిడేమో మీ పార్కింగ్ షెడ్లోనే ఆవిడ బస్ చేసి ఉన్నారు, ఇంకొక ఆమె మీకు అత్యంత సన్నిహితురాలైనటువంటి ఆమె హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఏంటి ఈ ట్రయాంగిల్, ఇది ఏం జరుగుతుంది, ఎటుదారి తీస్తుంది, దీనికి ఏం కన్క్లూజన్ ఇవ్వబోతున్నారు ఒక ఎమ్మెల్సీగా మీరు ఏమైనా ఆలోచించుకున్నారా?
చాలా పెద్ద సంఘర్షణ ఇది, ఒక మనుషులకి రావాల్సినటువంటిది కాదు, చాలా ఇబ్బందితో కూడుకున్నదే. నాకు ధైర్యమైనటువంటి గుండె కాబట్టి ఇవన్నీ భరించడం అలవాటు అయిపోయింది, నేను భరిస్తున్నాను. ఒకటేంటంటే ఏదైతే తను ఇప్పుడు చేస్తున్నటువంటి కార్యక్రమంలో నేను ఎంతో ఇలాంటి నా దగ్గర కొన్ని వందల వేల మంది కుటుంబాలు దెబ్బలాడుకుంటూ వస్తే నేను సరిచేసినండి. కొంతమందికి ఆర్థిక ఇబ్బందులు వస్తే డబ్బులు ఇచ్చి మరి ఆ కుటుంబాన్ని సరిదిద్దిన వాడిని. ఇలాగ చేసిన వాడిని నా కుటుంబం వచ్చినప్పటికి నేను రిపేర్ చేయలేని పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే దీనికి కారణం దువ్వాడవాణి. మేము కలిసే ప్రసక్తి మరి లేదు. నోటీస్ ఇష్యూ అయిపోయింది. ఆమె నా మీద 498A పెట్టడం జరిగింది. తనే నాకు డివోర్స్ ఇవ్వమని 2 ఏళ్ల క్రితం అధిష్టానం ముందు చెప్పింది. 96వ సంవత్సరంలో నేను మా నాన్న వెనక్కి వచ్చేయమన్నాడు, అతను విడిచిపెట్టేసని అదే చెప్పింది మీడియాలో.
నేను అదే వాళ్ళ ఫాదరే నేను TV9తో మాట్లాడుతూ, ఫ్యామిలీలో ఎవరైనా కలపాలని చూస్తాం కానీ ఇలా ఇచ్చేయరు కదా, చట్టమైనా ఎవరైనా సరే భార్యాభర్తలను కలపాలని చూస్తుంది, ఎలా దానికి ఒప్పుకుంటాము, ఎలా డైవర్స్ ఇస్తాయి కోర్టులైనా అని చెప్పేసి నేను ఆయన మాట్లాడడం జరిగింది.
తండ్రి రాఘవరావు కలపాలని చూస్తున్నాను అని నాటకం ఆడుతున్నాడు. కూతురు వాణి మాత్రం మా నాన్నే నాకు మొదటి బిడ్డ పుట్టిన తర్వాత ఇంటికి వచ్చేయమని చెప్పాడని కూతురు చెప్పింది. తండ్రిది నిజమా, కూతురుది నిజమా? ఏంటి డ్రామా సార్? వాళ్ళు దుర్మార్గులు సార్. తండ్రి రాఘవరావు is the main villain entire in this episode. Is the main villain.
Sir ఇప్పుడు మీ ఫ్యామిలీ గొడవ రోడ్డుకి ఎక్కింది, తర్వాత పోలీస్ స్టేషన్లో కేసుల వరకు వెళ్ళింది, ఈరోజు ఇంకో ప్రాణాల మీద కూడా వచ్చినటువంటి పరిస్థితిలో ఉంది. సో మరి ఎలాగైనా దీన్ని కన్క్లూజన్ ఇవ్వాలి. ఇంకోటి, నిన్న మాధురి మాట్లాడుతూ ఆమె ఇంకా ఈ ఆరోపణలు ఆపకపోతే సూసైడ్కి నేను మళ్ళీ చేసుకుంటానని అని కూడా ఆవిడ చెప్పినటువంటి పరిస్థితి. సో ఈరోజు ఆవిడ ప్రాణం పరంగానైనా దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో దీనికి ఏ విధంగా కంక్లూడ్ చేస్తారనుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు ఆవిడ ఆరోపణలు ఆగాలి ముందుగా అనేది ఆవిడ చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఆవిడ పరంగానైనా ఏ విధంగా కంక్లూడ్ చేయాలనుకుంటున్నారు మీరు?
Duvvada Vani ఆరోపణల వల్ల ఆవిడ సూసైడల్ టెండెన్సీకి అలవాటు పడిపోయింది. ఆవిడ ఆడిన మాటల్లో అది నిజమే. కానీ నేను ప్రజలకు కానీ ఎవరికి కానీ చెప్పేది ఒకటే, అనవసరంగా దువ్వాడ వాణి వల్ల అంటే నా భార్య వల్లే ఆమె జీవితానికి నష్టం జరిగింది కాబట్టి దయచేసి ఆమెను ఇందులోనూ అబాస్పాలు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటికే నలిగిపోయి ఇబ్బంది పడుతున్నటువంటి ఆమె, నా సాధ్యమైనంత వరకు నేను ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా చూస్తానని మాటిచ్చాను. ఇప్పుడు అదే చెప్తున్నాను. మాధురికి అన్యాయం జరిగే పరిస్థితి జరగనివ్వను. దువ్వాడ వాణి అన్నటువంటి పరిస్థితి మాకు ఆల్రెడీ ఆమె కోరిక మేరకే నాకు డివర్స్ ఇచ్చేయండి, డివర్స్ ఇచ్చేయండి, నాకు మెసేజ్లు కూడా చాలాసార్లు పెట్టింది. ఆ మెసేజ్లు కూడా మీకు కావాలంటే ఇస్తాను. కాబట్టి ఆమె కోరిక మేరకే భరించాను. ఇవ్వండి అన్న నేను ఇవ్వలా. కుటుంబం ఎలా ఇచ్చేస్తాను? ఇంకో కూతుర్ని పెళ్లి చేయాలా, చదివించాలా, ఎలా ఇచ్చేస్తాను? తను అన్నదాన్ని నేను చేస్తానా? ఇప్పుడు నోటీస్ ఇచ్చేస్తాను ఆల్రెడీ.
నోటీసులు వెళ్ళిపోయా? నోటీసు
కోర్టులో కూడా ప్రొసీడింగ్ స్టార్ట్ అయిపోయి కోర్టులో దీన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్నది ఆ తర్వాత మనకు తెలియదు. అది న్యాయస్థానం ఏం చేస్తాం అన్నది. మీకు ఇంకేం కావాలి చెప్పండి. డిమాండ్లు ఏంటి చెప్తున్నారు? ఇంతవరకు నేను ఈ 4-5 రోజుల్లో చూస్తుంది ఏంటంటే, నువ్వు పలాస వెళ్ళిపో, నువ్వు మాధురితో కలిసి ఎక్కడైనా ఉండు, పలాస వెళ్ళిపో, టెక్కలు విడిచిపెట్టి ఎమ్మెల్సీగా సస్పెండ్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, ఈయనకు ఎమ్మెల్సీ తీసేయాలి. ఇదే డిమాండ్స్? నిజంగా ఇదేనా డిమాండ్స్?
మరి లేదన్నా వేరేనేమైనా ఉందా? ఈ డిమాండ్స్ ఏం వ్యాలిడ్ అంటే టెక్కల్లో నేను మాధురితో చేస్తే తప్పు లేదు, పలాసలో ఇక్కడికి 27 కిలోమీటర్ల దూరంలో నేను మాధురితో ఉంటే తప్పు, అది తప్పు లేదు, ఇక్కడ ఉంటే తప్పు అని నువ్వు సృష్టించడంలో నీ డిమాండ్ ఏంటి, నీ అర్థం ఏంటి? ఇప్పటికైనా క్లియర్గా తేల్చాలి. నీకు ఆస్తులు కావాలనుకునేటప్పుడు ఇంకా ఏం ఆస్తులు అయితే ఉన్నాయో చిన్న చిన్నవి అవి కూడా రాసి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పటికే 16 నెలల్లో 1,40,00,000 రూపాయల వాళ్ళ ఖర్చుల కోసం ఇచ్చానని కూడా చెప్పాను. పాపాళ్ళకి దువ్వాడ వాణికి నాకు ఎటువంటి తెగతెంపులు జరిగిపోయినా నా పిల్లలు నా సర్వస్వం. నా పిల్లలకి నాకు సంబంధించి ఏ మీడియా కానీ ఇష్టానుసారంగా రాస్తే వాళ్ళ మీద డిఫమేషన్ షూట్కి వెళ్తాను. నా పిల్లలకి నాకు సంబంధించి ఎవరైనా ప్రయత్నించి ట్రోల్స్ చేయాలి అనుకుంటే గ్యాగ్ ఆర్డర్స్ కూడా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నేను మీరు ఏదైనా చేయండి. నాకు మాధురికి సంబంధించి విమర్శిస్తున్నారు, విమర్శించండి. నాకు దువ్వాడ వానికి సంబంధించి విమర్శించాలనుకుంటే విమర్శించండి. నా పిల్లలయ్యా, నా పిల్లల్ని విమర్శించే హక్కు ఎవడికి ఇచ్చాడు? ఎవడాడు లాఫుట్గాళ్ళు? నా బిడ్డలకి నాకు సంబంధించి, నా బిడ్డలు నాకు ప్రాణం, నా బిడ్డలు నా గుండెల మీద పెట్టి పెంచాను.
కానీ ఈ పరిస్థితి ఏమైంది?
అలాగే ఉంది
మీ ప్రేమ అంతా ఏమైపోయినట్టు అండి?
సార్, నా ప్రేమ ఎప్పుడూ ఉందండి వాళ్ళకి.
మీరు కాదు, అదే మీరింత చూపించినప్పుడు ఇప్పుడు మనం ఈరోజు ఏమిస్తామో అదే తిరిగి మనకు వస్తుంది అంటారు జనరల్గా. సో ఇంత ప్రేమను పంచినప్పుడు ఆ పిల్లల నుంచి ఎందుకు అది పొందలేకపోతున్నారు? ఈరోజు వాళ్ళ నుంచి కూడా ఎందుకు తిరస్కరణకు గురవుతున్నారు అనేది
నా జీవితంలో దురదృష్టం అనుకోవాలి. ఇది ఎక్కడ జరగదు. ఏ తండ్రికి సాధారణంగా పిల్లలు ఎలా ఉంటారంటే, అమ్మా నాన్న గొడవ పడ్డారు, మాకు సంబంధం లేదు, అమ్మ ఒకటే నాన్న ఒకటే అలా ఉంటారు. పైగా నేను చేసిన తప్పే ఉంది, ఓకే చిన్న తప్పే కదా చెప్తున్నారు, ఇల్లీగల్ లేదు, మందు తాగడు, పేక ఆడడు, జూదం ఉండదు, ఏది ఉండదు అని చెప్పిన మీరు మరి ఎందుకు నాకు ఇంత శిక్ష విధిస్తున్నారు? సరే నేను తప్పు చేయను,
అంటే ప్రధానంగా మేము తలెత్తుకొని తిరగలేకపోతున్నాము వయసులో ఉన్నటువంటి పరిస్థితి మా నాన్నగారి తీరు వల్ల అని చెప్పి అనేది వాళ్ళ ఆరోపణ.
మరి ఇప్పుడు తిరగలరా? ఓకే, బహిరంగ పరిస్థితి తిరగలరా? ఇది సమస్య బహిరంగపరుచుకొని 10 మందికి చెప్పి మీడియాకు పిలిచి పిల్లల్ని నా దగ్గరికి పంపించుతున్న తల్లి మీడియాని ఎందుకు పంపించింది? అంటే మీడియాని పంపించకుండా లొక్కలుగా వస్తే నేనే వెళ్ళి తీసుకుండేవాడిని కదా.
సార్ ఇప్పుడు
మీడియా ఎందుకు, రౌడీలు ఎందుకు, గూండాలు ఎందుకు, గుణపాలు ఎందుకు, తాళ్ళు ఎందుకు, కారాలు ఎందుకు, నిచ్చెనలు ఎందుకు కాంపౌండ్ వాళ్ళు దాటడానికి? తండ్రిని ప్రేమతో తండ్రి దగ్గరికి ప్రేమతో పంపించినట్ట, తండ్రి మీద తిరుగుబాటు చేయడానికి పంపించినట్టు. అంటే అప్పుడు నేను బయటికి వెళ్తే ఆ మధ్యలో జరిగే రభస ప్రపంచానికి ఇంకా వెళ్తుంది. అందుకే అది వద్దు అని నేను ఇక్కడ ఉండిపోవడం జరిగింది. రెండో రోజు వచ్చి తనే తలుపులు ఇవన్నీ విరగ్గొట్టి లోపలికి వచ్చారు. అయినా నేను ఆ విరగ్గొడుతున్న వాళ్ళ మీద తిరుగుబాటు చేశాను తప్ప కుటుంబం మీద చేయను. చెయ్యాలనుకుంటే 5 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాను, ఒక్క క్షణం బయటికి వెళ్ళా.
అదే నా క్వశ్చన్ కూడా. గత 5 రోజులుగా ఎమ్మెల్సీ అంటే బయట వ్యవహారాలు, ఇంటి వ్యవహారాలు, బయట వ్యవహారాలు, రాజకీయ వ్యవహారాలు చక్కదిద్దాల్సినటువంటి వ్యక్తి, చాలా బిజీగా ఉండాల్సినటువంటి వ్యక్తి 5 రోజులుగా ఇంటికే పరిమితమయ్యారు అంటే ఇంకా ఏంటి, ఎన్ని రోజులు ఈ పరిస్థితి, ఇంకా ఎప్పుడు బయటకు వెళ్తారు, ఎప్పుడు ప్రజా జీవితంలో జాయిన్ అయ్యేటువంటి పరిస్థితి ఎప్పుడు ఉంటుంది అంటారు?
దీనికి నేను చెప్పే సమాధానం ఒకటే. చాలామంది రాజకీయం చేస్తున్నారు, మీ ఇంటి సమస్యను అంటున్నారు. ఇది రాజకీయం అయిపోయింది. ఎందుకంటే గొడవలే రాజకీయంగా వచ్చాయి, ఇప్పుడు రాజకీయం అయింది. ఎందుకైందంటే ఇప్పుడు నేను ఎమ్మెల్సీ, తను వైఫ్. నేను కంప్లైంట్ ఇచ్చాను 9వ తారీఖున. ఈ రోజు వరకు పోలీస్ చర్యలు లేవు. ఆమెకి మద్దతుగా పోలీసులు ఉన్నారు, సపోర్ట్గా ఉన్నారు.
బోత్ సైడ్ కేసెస్ నమోదయ్యాయి.
బోత్ సైడ్ నాకెవరు మద్దతుగా లేరు. డోర్ కొడుతుంటే చూస్తున్నారు, ఆ తలుపులు కొడుతుంటే చూస్తున్నారు. మరి కూర్చున్న వరకు తప్పేం లేదు. దాడి చేస్తున్నప్పుడు ఎన్నోసార్లు వచ్చి తలుపులు కొడుతున్నారు, కూడా చేస్తున్నారు. అప్పుడు పోలీసులు నివారించే ప్రయత్నం చేయాలి. అసలు పోలీస్ చర్యలు ఏంటి ఎంతవరకు చెప్పండి? ఇంతవరకు పోలీస్ చర్యలు ఏంటని నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. అచ్చెన్నాయుడు ఇన్వాల్వ్మెంట్తో ఆమె అక్కడే ఉంటుంది, మీరు ఆమెకు మద్దతు ఇవ్వండి, ఏం జరుగుతుందో చూద్దామని ఇచ్చిన ఆదేశాల మేరకు దువ్వాడ శ్రీనివాస్ అనేవాడిని వాడుకోవడానికి అచ్చెన్నాయుడికి ఒక అవకాశంగా దొరికింది నా కుటుంబమే. ఆ కుటుంబం ద్వారా వాడుకుంటున్నాడు. ఇంకోటి ఏంటంటే, నేను ఎన్నికల్లో మొన్న పోటీ చేసేటప్పుడు దువ్వాడ వాణి నాకు వ్యతిరేకంగా అచ్చెన్నాయుడికి మద్దతు చేశారు. మీరు ఆ ఊరెళ్ళి ఏ ఒక్కరిని అడిగినా తెలుగుదేశానికి అలా ఏమన్నారో లేదో వాళ్ళే చెప్తారు. వాళ్ళు రాఘవరావు కూతురు టీడీపీ, అది మొన్న యాక్సెప్ట్ చేశారు కూడా, మేము టీడీపీకి చేశామని. కాబట్టి అతను ప్రతిఫలంగా ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. దీనివల్ల ఇది రాజకీయమైంది. లేకపోతే 5 రోజుల ఇష్యూ పరిష్కరించుకోవడానికి ఇంత టైమా? వాళ్ళు డిమాండ్స్ చెప్పరు.
అంటే ఇప్పుడు టెక్కలి అనేది మాకు ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, టెక్కలి మా స్వస్థలం. ఇక్కడ ఉండి వాళ్ళు ఈ వివాహేతర సంబంధాలు ఇవి నెరిపితే మేము ఎలా తట్టుకోగలం అనేది కూడా ఒక క్వశ్చన్ ప్రధానంగా. అంటే ఈ ఆస్తులు, ప్రాపర్టీస్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ సెంటిమెంట్స్, ఆ ఫీలింగ్స్ అనేటువంటివి కూడా ఒక ఎత్తు కదా. దానికి సంబంధించి కూడా వాళ్ళు ప్రధాన డిమాండ్, మా ఊర్లోనే మా కళ్ళ ముందే వాళ్ళు ఆ విధంగా ఉంటే మేము ఎలా తలెత్తుకు తిరగాలనేది కూడా అంటున్నారు. దానికి ఏమైనా?
మీ ఊరు ఎంత కొన్నావు? కామెడీ మాటలు. ఈ భారతదేశంలో డెమోక్రటిక్ స్టేట్లో జ్యూరిస్డిక్షన్ ఫిక్స్ చేసే అధికారం నీకు లేదు. తెలుగు తక్కువ మాట్లాడొద్దు. నా ఇష్టం, నేను ఎక్కడైనా ఈ అఖండ భారతదేశంలో నేను ఉంటాను, టెక్కల్లో ఉంటాను. టెక్కల్లో చెల్లిపోతే నీ సమస్య క్లియర్ అయిపోతుంది అంటున్నావు. అసలు లక్కున ఏంటి? What is your secret? అంటే రాజకీయాలకి దువ్వాడ శ్రీనివాస్ తన జీవితానికి ప్రతిబంధకం. నేను ఇక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతే దువ్వాడ వాణి హైలైట్ అవుతుంది. అది స్వార్థం. కాబట్టి దువ్వాడ శ్రీనివాస్ ఇక్కడ ఉండకూడదు, వాడిని సస్పెండ్ చేసేయాలి, వాడిని ఎమ్మెల్సీ తీసేయాలి, వాడికి ఇక్కడ ఇల్లు ఉండకూడదు, వాడు ఇక్కడికి 10 కిలోమీటర్లు దాటి ఎక్కడైనా వాడు ఉండొచ్చు, ఈ బౌండరీ దాటి అంటే. బౌండరీ నువ్వేమైనా ఫిక్స్ చేసావా? బౌండరీ ఎంత కొన్నావు? ఏది అగ్రిమెంట్? ఈ టెక్కలి నియోజకవర్గాన్ని ఎంత కొన్నావో చూపించు తల్లి. ఏంటో తెలుగు తక్కువ మాటలు. జ్యూరిస్డిక్షన్ ఫిక్స్ చేయడానికి నువ్వెవరు? ఏదైనా 4 గోళ్ల మధ్య చర్చించుకోవాలి. భార్యాభర్తలు అనేవాళ్ళు ఫోర్ వాల్స్ మధ్య 30 సంవత్సరాలు కాపాడిన వాడిని కొద్ది రోజులైనా కాపాడలేవా? ఒక్క రోజైనా కాపాడవా? గృహధర్మాన్ని ఒక్కరోజు పాటించవా? నువ్వు నన్ను నాశనం చేసావు, ఆ మాధురిని నాశనం చేసావు, నియోజకవర్గంలో పార్టీని నాశనం చేసావు, అధిష్టానానికి తప్పుడు సమాచారం ఇచ్చి అది నాశనం చేసావు, పిల్లల్ని నాశనం చేసావు.
నాశనం చేస్తున్నా కూడా నువ్వు కూడా నాశనం అయిపోయినావు. ఏం
సార్, ఇష్టాలు చట్టాలు అవన్నీ ఒక ఎత్తు అయితే ఒక నైతికత, సమాజం విలువలు అనేవి కూడా ఒక ఇంపార్టెంటే కదా. మరి మాధురి రిలేషన్కి సంబంధించి వాటిపై కూడా చాలా విమర్శలు వినిపిస్తున్నాయి. పైగా పొలిటికల్ లైఫ్లో ఉన్నారు. ఏంటంటారు ఈ రిలేషన్? మరి ఇంకా అంతేనంటారా? ఇంకా కంటిన్యూ?
సార్ రిలేషన్ అదే మీకు చెప్పాను సార్, రిలేషన్ అనగానే శారీరకమా? నా వల్ల మా కుటుంబం వల్ల నాశనం అయిపోయిన జీవితం. సరే మీరు అలా చెప్తున్నారు, ఎంతోమంది మా వాళ్ళు ఇబ్బంది పడిన వాళ్ళు, లేకపోతే రాజకీయంగా అవకాశం రాని వాళ్ళు, వాళ్ళకి నేను చూశానే, వ్యాపారాల్లో సహకరించాను.
మీరేమో అధికార పార్టీని విమర్శిస్తున్నారు, ఇందులో వాళ్ళ హస్తమని కూడా ఉందని చెప్పి. నిన్న మాధురి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లకి అన్యాయం జరిగితే నేను ఉంటానని అంటున్నారు, నాకు అన్యాయం జరిగింది, నన్ను రక్షించండి అని చెప్పి ఆవిడ నిన్న అభ్యర్థిస్తున్నారు. మీరు కూడా గతంలో పవన్ కళ్యాణ్ మీద అనేక విమర్శలు చేశారు. సో ఇప్పుడు ఆమె అభ్యర్థిని పవన్ కళ్యాణ్ కోరటాన్ని ఏ విధంగా చూస్తారు?
నేను విమర్శలు చేసేటప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు. ఇప్పుడు తను ఒకవేళ ఆ రకంగా అభ్యర్థించుంటే నేను అది వినలేదు, అభ్యర్థించుంటే దానికి కారణం ఆయన ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్. మహిళలకు అన్యాయం జరగడానికి అవకాశం లేదని అన్నారు, నేను ఒప్పుకోనన్నారు. ఇప్పుడు ఈ వివాదాన్ని పరిష్కరించడమని ఆమె కోరుంటారేమో, నేను ఆ క్లిప్పింగ్ వినలేదనుకోండి, తప్పే ఉంది, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు కాబట్టి కోరుంటారు.
గతంలో మీరు కూడా పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్పేసి అతని కుటుంబ వ్యవహారాలపై మాట్లాడినటువంటి పరిస్థితి చాలా తీవ్రంగానే విమర్శించారు, ఆరోపణలు చేశారు. ఇప్పుడు అదే సమస్య ఇప్పుడు మీ ఇంట్లో ఉంది. వాటిని వీటిని కంపేర్ చేస్తే ఏ విధంగా చూడాలంటారు?
అంటే అక్కడ మేము ఎక్కడ స్పందించాల్సి వచ్చిందంటే, మొదటి భార్యను ఆయన విడాకులు తీసుకునే దానిలో మేమేమి మాట్లాడాల, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఇప్పుడు అపోజిషన్ రూలింగ్ ఎలా ఉంటాయంటే ఆ ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి లోపాలను తీసి మాట్లాడతాం. ఇప్పుడు నాలో లోపాలు తీసి ఎలా మాట్లాడుతున్నారు అందరూ, అలాగే మాట్లాడతాం. సో ఆ లోపాలు వెతికేటప్పుడు మొదటి భార్య దగ్గర పవన్ కళ్యాణ్ గారు విడాకులు తీసుకోవడం తప్పులేదు, రెండో భార్యని రేణుదేశాయిని వివాహం చేసుకోవడం కూడా తప్పులేదు. కానీ రెండో భార్యకి వివాహం చేసుకున్న తర్వాత విడాకులు కాకుండానే మూడో భార్యకి ప్రెగ్నెన్సీ వచ్చింది అన్నట్టు గర్భం దాల్చారు అన్నది ఆవిడ ఆరోపించారు, నేను కాదు, రేణుదేశాయి గారు ఆరోపించారు. రేణుదేశాయి గారు ఆరోపిస్తున్నారు కదా ఈ విధంగా, దాని మీద మీరు స్పందించాలి అని అడిగాం. ఆయన స్పందించలేదు, ఆయన ఇష్టం అది, స్పందించాల్సిన అవసరం ఏం లేదు. మేము అడిగేసినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారికి స్పందించాల్సిన అవసరం లేదు. సభ్య సమాజం అడిగింది, మరి ప్రపోజిషన్లో ఉండేటప్పుడు అడగాలి కాబట్టి నా గొంతు కూడా వినిపించాను తప్ప పవన్ కళ్యాణ్ గారిని నేను తప్పు పట్టడము, ఆయనకే పరిస్థితులు వచ్చాయో, ఇప్పుడు నాకున్న పరిస్థితులు నాకు తెలుస్తున్నాయి. ఇప్పుడు నాకు తెలిసి ఈ తెలుగు చలనచిత్రలో తెలుగు చలనచిత్ర చరిత్రలో రామారావు గారు ఒక కారణ జన్ములు అంటారు, ఒక దైవ స్వరూపం అంటారు. అతను వేసిన పాత్రలు కానీ సినిమాలు కానీ, నేను కూడా రామారావు గారి అభిమాని, చాలా ఇష్టం నాకు ఆయన అంటే. రామారావు గారి అభిమానిగా అన్ని సినిమాలు ఆయన చూశాను. ఆయన ఆఖరిలో లక్ష్మీపార్వతి గారిని పెళ్లి చేసుకున్నారు. ఎందుకు చేసుకున్నారని సభ్య సమాజం ప్రశ్నిస్తే ఆయనకే తెలుస్తుంది, మనకేం తెలుస్తుంది?
పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేసుకున్నారో ఆయనకు తెలుస్తుంది, మనకేం తెలుస్తుంది? నా పరిస్థితి ఎందుకు ఎలాగొచ్చిందో ఇప్పుడు నాకు తెలిసింది. ఇది ఇతరులకు ఎందుకు తెలుస్తుంది? అందరికీ తెలుసండి. ప్రతి ఒక్క మగాడికి ఈ భూమి మీద తెలుసు. ప్రతి ఒక్క మగాడి కూడా ఈ దేశంలో 60% ఇలాగే ఉంటాయి. కానీ అందరి జీవితాలు బయటపడకపోవడానికి రహస్యంగా ఉంటాయి, నాలుగు గోళ్ల మీద చర్చించుకుంటారు. నా జీవితం నేను కొంచెం 10 ప్రజలకు తెలిసిన వాడిని కాబట్టి కావాలని కొంతమంది టార్గెట్ చేస్తారు. ఆ టార్గెట్లో ఇది 5 రోజుల వివాదం కింద చూపెడుతుంది. కానీ దువ్వాడ వాణికి నేను డివోర్స్ నోటీస్ ఇచ్చేస్తున్నాను, ఇక న్యాయస్థానంలో పరిష్కరించుకోవాలి. అందుకు వాళ్ళకి జీవితాంతం వాణికి కానీ పిల్లలకు కానీ లోటు లేకుండా ఆస్తులు రాసిచ్చేసినాను. బ్రతికున్నంత వరకు ఇంకా దర్జాగా వాళ్ళకి డబ్బుకు లోటు లేకుండా చూస్తాను. ఏ కష్టమైనా పడి ఏ వ్యాపారం అయినా చేసి వాళ్ళని చూస్తాను. ఇప్పుడు ఆర్థికంగా వెనుకబడి ఉన్నాను, బాగా వీక్గా ఉన్నాను. అచ్చెన్నాయుడు వచ్చిన తర్వాత నా మైన్స్ ఆపేసినాడు, ఇంకా కొన్ని నా ట్రాన్స్పోర్ట్ బిల్స్ కూడా ఆపేసినాడు. 30 కోట్ల నష్టానికి వెళ్ళింది 4వ తారీఖు సాయంత్రం 5 గంటలకి. ఇలాంటి సమస్యల్లో ఉన్నాను. అయినా ఏదో పడతాను, వ్యాపారం చేస్తాను, వాళ్ళని చల్లగా చూసుకుంటాను. మాధురికి జరిగినటువంటి అన్యాయం మీద కూడా నేను భరోసాగా ఉంటానని చెబుతున్నాను. ఇక ప్రజలే నిర్ణయిస్తారు.
మీరంటేనే ఎందుకు అంత దీనిగా ఉన్నారు?
మరి ఆమె నన్ను నాలో ఆ గౌరవాన్ని గుర్తించి, నేను ఆమెకు భరోసాగా ఉండే స్థితిని గుర్తించి, ఏమి మరి ఎందుకు అది ఆమె అభిప్రాయం నాకు తెలియదు. కాకపోతే నన్ను గౌరవిస్తుంది.
ఎప్పుడైనా అడగలేదా మీరు ఎన్నాళ్ళ పరిచయంలోనా?
నేను అన్నాను, నా దగ్గర ఏముంది, నేనేమైనా పోనీ అందరూ అనుకునేట్టు సభ్య సమాజం, అందరూ సభ్య, నాకు 58 ఏళ్ళు వయసు, 2 నీకన్నా చాలా పెద్ద నేను, ఆస్తుల పరంగా చూసుకుంటే ఆస్తులు లేవు, ఏవీ లేవు, నా దగ్గర డబ్బులు లేవు. పోనీ రాజకీయంగా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నానంటే అది లేదు, అపోజిషన్లో ఉన్నాను. ఈ పదవి అన్నాళ్ళు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పోతుంది, తర్వాత నా పరిస్థితి ఏంటి అని అన్నాను. నేను చాలాసార్లు అన్నాను ఆమెకి, ఎందుకో సార్ మీరు గౌరవప్రదమైన వ్యక్తి, మీరంటే నా గౌరవం ఇష్టం అన్నది, అంతే. అంత తప్ప ఇంకా దీన్ని ఎవడెవడో ఏదేదో నాకు ఈ 2 ఏళ్ళు మా ఇంటి నుంచి దూరం చేసిన తర్వాత తాళాలు కూడా వేసి పంపించేసిన తర్వాత రోజు క్యారేజ్ వస్తుంది. ఇక్కడ ఇంటికి పని మనుషులను పెట్టింది తనే. ఆ పని మనుషులకి ఏంటి వండారు, ఎలా వండారు, సరిగ్గా పెట్టారా లేదా, బట్టలన్నీ ఉతికించారా లేదా, రెడీ చేశారా లేదా, ఆయన మీటింగ్లకు వెళ్తారు, అన్నీ రెడీ చేయండి అని చెప్తుంటుంది, వస్తుంటుంది, వెళ్తుంటుంది. ఇదంతా నిజమే.
సార్, ఆమె భర్త నుంచి ఎప్పుడు విడిపోయారు? ఎప్పటి నుంచి మీ దగ్గరికి?
ఈ గొడవలు అయిన తర్వాత నాకు తెలిసి 1.5 years అయిపోయింది. 1.5 years అయిపోయింది. ఇప్పుడు నేను ఇన్సిడెంట్స్ చూస్తున్నానంటే ఆవిడకి ఎప్పుడైతే యాక్సిడెంట్ అయిందో, ఎప్పుడైతే అన్యాయం జరిగిందో, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు వెళ్ళటం, ఆయన అక్కడి నుంచి రెస్పాండ్ అవ్వడం జరిగిందని విన్నాను.
Okay, right. మొత్తానికి తన ఆవేదనని అంతా కూడా ఎమ్మెల్సీ వెలగక్కారు. అది ఇప్పటికీ ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ఓవైపు చట్టపరంగానే ఈ యొక్క సమస్యను పరిష్కరించాలనే ప్రయత్నంతో పాటు మరోవైపు కొంతమంది పెద్దలను కూడా సంప్రదించాను. వాళ్ళతో కూడా వెళ్ళి ఆమె డిమాండ్స్ ఏంటో చర్చించి నా దృష్టికి తండి దానికి తన వీలైనంత వరకు పరిష్కరించేందుకు అంగీకారంగానే ఉన్నానని చెప్పి చెప్తున్నారు. అంటే అందులో కూడా ఏవైనా సమస్యలు ఉంటే మ్యాక్సిమం పరిష్కరిస్తాను, ఈ ఇల్లు తప్ప అనేది. అంటే ప్రధానంగా ఇంటి చుట్టే కూడా ఇప్పుడు ఈ యొక్క ఇది జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఇల్లు తప్ప మిగతా సమస్యలు ఏమున్నా సరే నేను పరిష్కరించడానికి ముందుకు వస్తానని కూడా ఎమ్మెల్సీ Duvvada Srinivas చెప్తున్నారు.